ప్రతి ఒక్కరి జీవితంలో ఎన్నో సమస్యలు, బాధలు ఉంటాయి. కనుక ఆ యొక్క సమస్యలన్నీ కూడా తొలగించుకోవాలి అంటే కేవలం శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం గురుజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారు. మీకు ఎటువంటి సమస్యలకైనా అంటే భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, పెళ్లి సమస్యలు, విద్యా ఉద్యోగ సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం కూడా చేయబడును. ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం అయితే చేయబడును. మీరు సంప్రదించవలసిన phone number nine eight four nine two three double four two five. Screen పైన కనిపిస్తున్న నెంబర్కి ఫోన్ చేయండి. మీకు ఎటువంటి సమస్యలకైనా పరిష్కార మార్గం అయితే చూపబడుతుంది. ఈరోజు మన ఛానల్లో మేష రాశి వారి గురించి తెలుసుకుందాం. సెప్టెంబర్ ఇరవై ఎనిమిదవ తేదీన ఆదివారం రోజున అయితే ఈ యొక్క మేష రాశిలో జన్మించినటువంటి వీరికి వీరి మీద అతిపెద్ద నింద అనేది పడబోతుంది. కాబట్టి వీరి వీరికి ఎటువంటి సంఘటనలు చోటు చేసుకోబోతున్నాయి, వీరి జీవితంలో ఎటువంటి పరిమాణాలు రాబోతున్నాయి, అలాగే వీరి గోచార రీత్యా ఫలితాలు ఏ విధంగా ఉండబోతాయో పూర్తి అంశాలని మన ఛానల్లో అయితే క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, ఈ వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడటానికి అయితే ఈ యొక్క మేష రాశి వారైతే ప్రయత్నం చేయండి. అప్పుడే మీకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఇస్తున్నామో అయితే పూర్తిగా అయితే అవగాహన అనేది వస్తుంది. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మేష రాశి అనేది రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృతికా నక్షత్రం ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులని మేష రాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి కుజుడు. ఇక ముందుగా ఈ యొక్క మేషరాశి వారి వ్యక్తిత్వం చాలా అంటే చాలా మంచివారు. నిజానికి కొంచెం కోపాన్ని, ఆవేశాన్ని చూపిస్తూ ఉంటారు. కానీ నిజంగా వీరి మనసులో వీరి మనసులో చాలా సెన్సిటివ్ పర్సన్స్ అన్నమాట. ఏదైనా ఎవరైనా ఒక మాట అన్నారంటే ఆ మాట నన్ను ఎందుకు అనాలి, ఆ మాట నన్ను ఎందుకు అనటానికి గల కారణం ఏమిటి, అసలు నా మంచి వాళ్ళు ఏమి ఆశించారు, ఏమి వారికి అందక నన్ను ఈ మాట అన్నారని చెప్పేసి అలా మాటకి నాలుగైదు ఆలోచనలు ఆలోచించుకుంటూ మనసులో ఆ మాట పడినందుకు అయితే చాలా అయితే యొక్క మేషరాశి వారు కృంగిపోతారు అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వీరు చాలా సెన్సిటివ్ పర్సన్స్ కాబట్టి ఒక్కొక్కసారి అయితే నాలుగు మధ్యలో కన్నీళ్ళను కూడా పెట్టుకుంటారు, అంత సెన్సిటివ్గా అని చెప్పుకోవచ్చు. ఇక ఈ మేషరాశి వారు చూడటానికి చాలా అందంగా ఉంటారు. ఇక ఈ రాశి వారు ఎప్పుడు కూడా నలుగురితో చాలా ఈజీగా కలిసిపోయే మనస్తత్వం అయితే వీరికి ఉంటుంది. ఇక ఈ మేష రాశి వారు ఎవరైతే కుటుంబంలో ఉన్నారో ఈ రాశి వారి కుటుంబంలో ఉన్నందుకు నిజంగా కుటుంబకులు చాలా అదృష్టవంతులు అని చెప్పుకోవచ్చు.
అయితే ఈ యొక్క మేష రాశిలో జన్మించినటువంటి వారు గతంలో పోల్చుకుంటే ఇప్పుడు ప్రస్తుత కాలం కొన్ని కష్టాలు అనుభవిస్తూ ఉన్నారు. కొన్ని మానసికమైన సమస్యలు కూడా చూస్తూ ఉంటున్నారు. అనుకున్న పనులు జరగటం వల్ల కాస్త కృంగిపోతూ ఉన్నారు ఈ యొక్క మేష రాశి వారు అని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారి వీరి ద్వారా బంధువులు కానీ, మిత్రులు కానీ, రక్త సంబంధికులు కానీ వీరి చేత ఎక్కువగా అవసరాలు అనేవి తీర్చుకొని వీరికి ఏదైనా సరే అవసరం వచ్చినప్పుడు ఏదైనా సరే వీరి సహాయం అంటే నోరు తెరిచి అడిగినప్పుడు కూడా అవతల వారు కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా వీరికి సహాయం అనేది చేయటానికి మాత్రం ముందడుగు వేయరు. అయితే ఈ యొక్క మేష రాశి వారికి దురదృష్టం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మనకి బాధ వచ్చినప్పుడు, మన కష్టాల్లో ఉన్నప్పుడు, మనకు ఏదైనా సరే సమస్య వచ్చి ఎదుటి వారి ద్వారా సమస్య పరిష్కరించుకోనందుకు అవతల వారి దగ్గర మనం ఆశగా ఆ సహాయం కోసం ఎదురు చూస్తున్నప్పుడు అవతల వారి నుంచి మనకి సహాయం అందకపోతే, అవతల వారు గతంలో మన చేత సహాయం పొంది ఉండి కూడా ఇప్పుడు మనకు హ్యాండ్ ఇస్తే ఆ బాధ అనేది మాటల్లో చెప్పడం చాలా కష్టం. జీవితంలో తరచూ జరుగుతూ ఉన్నాయి ప్రతి ఒక్కరి జీవితంలో. ఇప్పుడు కూడా మీరు అనుకునే మాట నిజమే. ఇక ఈ యొక్క రాశివారు బంధువులు కాదా, వీళ్ళ రక్త సంబంధికులు కూడా వీరితో నేను మంచిగా ఉండలేకపోతూ వీరికి నేను సహాయం చేయడానికి వెనుకడుగు వేస్తే నాకంటే దుర్మార్గులు ఇంకా ఎవరైనా ఉంటారని వీరితో చాలా అయితే బాధపడుతూ ఎవరికి పడితే వారికి సహాయం చేయడం అనేది వీరు చేస్తూ ఉంటారు. కానీ వీరికి ఏదైనా ఆపద వస్తే ఎవరు కూడా వీరికి ముందుకు రాకుండా అలాగే వీరిని చీటికి మాటికి ఏదో ఒకటి అనడం, వీరిని అవమానపరచడం ఏదో ఒకటి చేస్తూ ఉంటూ ఉంటారు ఈ యొక్క రాశి వారిని అని చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ రాశి వారు జీవితంలో చాలా సమస్యలను ఎదుర్కొన్నవారు ఈ యొక్క మేష రాశి వారు అని చెప్పుకోవచ్చు. ఇక చిన్న వయసు నుండే కష్టజీవులు అని చెప్పుకోవచ్చు. ఎప్పుడు కూడా కష్టాన్ని, డబ్బుని అయితే బాగా నమ్ముకునే వ్యక్తులు అని చెప్పుకోవచ్చు. అందుకే వీరికి కష్టం విలువ, డబ్బు విలువ, మనుషుల విలువ అయితే వీరికి పూర్తి అవగాహన అనేది ఉంది. ఎందుకంటే చిన్న వయసు నుంచే వీరికి కష్టం విలువ తెలిసిన వ్యక్తులు కాబట్టి ప్రతి ఒక్కటి కూడా వీరికి చౌకచక్యంగా అర్థమవుతూ ఉంటాయి. ప్రతి విషయంలో కూడా సమన్వయంగా చేస్తూ ఉంటారు. ఎంత పెద్ద సమస్య వచ్చినా కూడా వీరే పరిష్కరించుకుంటారు ఈ యొక్క మేషరాశి వారు. ఎందుకంటే వీరికి తెలివితేటలు అంత గొప్పగా ఉంటాయి కాబట్టి కాబ ఈ వీరే ఏదైనా సమస్య వస్తే వీరే దాన్ని తేల్చుకోవడానికి వీరు సిద్ధంగా ఉంటారు. దేనికి కూడా భయపడరు, ధైర్యంగా ఎదుర్కొంటూ ఉంటారు దేనినైనా అని చెప్పుకోవచ్చు. ఇక ఈ మేషరాశి వారు కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తూ ఉంటారు. కార్యదీక్షత, కార్యదక్షతను కూడా కలిగి ఉంటారు. అలాగే అపజయాలను చూసి కృంగిపోని మనస్తత్వం అయితే ఈ యొక్క మేషరాశి వారికి చాలా అయితే ఉంటుంది. ఎన్ని సమస్యలు వచ్చినా వాటిని అధిగమించడానికి అయితే నిత్యం ప్రయత్నాలు చేస్తూ ఉంటారు ఈ యొక్క మేషరాశి వారు. ఇక ఈ రాశి వారి యొక్క జాతకం ప్రకారం మనం చూసుకున్నట్లయితే ప్రజా ఆకర్షణ స్వభావం వీరిలో అధికంగా ఉంటుంది. ప్రజా అభిమానానికి సంబంధించినటువంటి వృత్తి, విద్య, ఉద్యోగ, వ్యాపార కళల్లో ఖచ్చితంగా వీరు బాగా అయితే రాణిస్తారు. ఆర్థిక క్రమశిక్షణను కూడా బాగా పాటిస్తూ ఉంటారు ఈ యొక్క మేష రాశి వారు. అలాగే స్థిరాస్తులను కూడా అభివృద్ధి చేస్తూ ఉంటారు. ఇక వంశపర్యంగా వచ్చినటువంటి ఆస్తులను అభివృద్ధి పరచడానికి కూడా నిరంతరం ప్రయత్నం అయితే చేస్తూ ఉంటారు ఈ యొక్క మేషరాశి వారు అని చెప్పుకోవచ్చు. వీరి యొక్క జాతకం ప్రకారం మనం చూసుకున్నట్లయితే వీరి యొక్క నిందల ఆరోపణలు చాలా అయితే ఎక్కువగా ఉంటాయి. భారమైన కుటుంబ బాధ్యతలు వీరికి చాలా ఉంటాయి. అయినప్పటికీ కూడా ఆత్మవిశ్వాసాన్ని కోల్పోకుండా అడుగులు ముందుకు వేస్తూ ఉంటారు ఈ యొక్క మేషరాశి వారు అని చెప్పుకోవచ్చు. ఇక ఈ మేషరాశిలో జన్మించినటువంటి వీరికి అయితే సెప్టెంబర్ ఇరవై ఎనిమిదవ తేదీన ఆదివారం రోజున వీరి జీవితం ఎలాంటి సంఘటనలు జరగబోతున్నాయో ఇప్పుడు తెలుసుకుందాం. ఇక ఈ రోజున మేషరాశి వారి మీద అతిపెద్ద నింద అనేది పడబోతుంది. ఇక ఈ రోజున మీరు చెయ్యని తప్పకు అనేది మిమ్మల్ని నిద నిలదీయడం అనేది ఖాయం. అంటే ఎవరో చేసిన ఆ పాపాన్ని మీ మీ మీద నింద పెట్టడం, మిమ్మల్ని అవమానించడం, నిందన ఆరోపణలకు అయితే మీరు గురి కావడం అనేది జరుగుతుంది. అంటే ఎవరో గొడవ పెట్టుకోవడం వల్ల మీరు కొంచెం ఆవేశానికి తలదూర్చడం, వారి వల్ల అలా తలదూర్చుకోవడం, మీరు కొంచెం ఆవేశానికి కోపానికి బాధపడుతూ ఇతరులని సహాయం చేయాలని మీరు వెళ్తే ఆ నింద అనేది మీ మీదనే పడి ఈ రోజున ప్రతికూలంగా ఉండే అయితే సమయం అని చెప్పుకోవచ్చు. కాబట్టి మీ ఆవేశాన్ని కోపాన్ని కొంచెం అదుపులో పెట్టుకుంటే ఇలాంటివి అనేవి జరగవు. కాబట్టి ఎవరియో సమస్యలకు మీరు తలదూర్చడం, వారి వల్ల ఆ గొడవలో తలదూర్చడం, అలాంటివి చేయటం, మీ కోపాన్ని ఆవేశాన్ని అదుపులకు ఉంచుకోవడం వల్ల ఇలాంటి సంఘటనలు అయితే చోటు చేసుకోబోతున్నాయి. ఇక లేనిపోని నిందలు అనేవి మీ మీద అయితే పడేయాలని కూడా కొందరు చూస్తూ ఉంటారు. ఎందుకంటే మీ చుట్టూ ఉండే వ్యక్తులు కూడా అందరూ మీ స్నేహితులు కూడా కాదు, కొందరు శత్రువులు కూడా ఉంటారు. కాబట్టి మీరు ఎప్పుడైతే దొరుకుతారో మీ పైన నిందలు ఎప్పుడు ఎప్పుడు మోయాలా, మీ పైన ఆ నిందల ఆరోపణలు చేయడానికి చాలా అయితే కుట్రాలు పన్నుతూ ఉంటారు. కాబట్టి వారికైతే ఇలాంటి సమయం చాలా మంచి అవకాశం అని ఇప్పుడే మంచి ఛాన్స్ అనేవి మీ వారు దొరికించుకొని మీపై నింద పడడం అనేది వారైతే చాలా అయితే ట్రై చేస్తూ ఉంటారు ఈ రాశివారు. కాబట్టి ఈ రాశివారు కొంచెం జాగ్రత్తగా ఉండడం చాలా మంచిది. ఇక లేనిపోని సమస్యలు, కుటుంబంలో కలహాలు, ఇబ్బందుల సమస్యలు రావటం అనేవి జరుగుతూ ఉంటాయి ఈ యొక్క మేష రాశి వారికి. కాబట్టి మీరు ఎప్పుడైతే మీ కోపాన్ని ఆవేశాన్ని అదుపులో ఉంచుకుంటే జీవితంలో అన్నీ కూడా సర్దుకుపోతూ ఉంటాయి. కాబట్టి ఈ యొక్క మేష రాశిలో జన్మించినటువంటి వీరికి సెప్టెంబర్ ఇరవై ఎనిమిదవ తేదీన ఆదివారం రోజునైతే మీరు ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండాలి. అది కూడా ఒక స్త్రీ వల్ల అయితే నింద పడే అవకాశాలు అయితే ఈ యొక్క మేష రాశి వారికి అయితే కనిపిస్తూ ఉన్నాయి. కనుక ఈ రోజున మీరు ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండకపోతే చాలా సమస్యలను ఎదుర్కోవడం, చిక్కుల్లో పడడం అనేది అవకాశం అయితే ఈ యొక్క మేష రాశి వారికి అయితే ఈ రోజునైతే హండ్రెడ్ పర్సెంట్ అయితే కనిపిస్తూ ఉన్నాయి.